ఎందుకంటే మీరు మాట్లాడలేకుండా అడ్డుకుంటే మేము ఎప్పుడు చేయగలిగితే మాకు వేరే వేదికలు కూడా ఉన్నాయి సార్.
టోటల్ జిల్లా.
అది అర్థం చేసుకుని మేము అర్థం సార్. ఒకరు మాల్యాద్రి లక్ష్మణ స్వామి పైన ఉన్నాడు, కింద సింగరాయకొండ దగ్గర కరేడు ఆనుకోని లక్ష్మణ స్వామి ఉన్నాడు. మీరు ప్రజల అభిప్రాయాల మేరకు ముందుకెళ్తే వెళ్ళండి, లేదు ప్రజాభిప్రాయానికి విరుద్ధంగా వెళ్తానంటే మేమందరం కూడా ప్రజల తరపున నిలబడతాం. మా లక్ష్మీనరసింహ స్వాములే మా నియోజకవర్గాన్ని కాపాడుకుంటారు.
మీడియా కాదని మాట్లాడటం మంచిది కాదు.
జిల్లాలో ఏడు నియోజకవర్గాలు ఉంటే వాళ్ళ మీద యాభై వేల ఎకరాలు, ఇరవై వేల ఎకరాలు మా మీద పడ్డారేంటి సార్?
అన్ఫైర్. మీరు వాటర్ ఇది ఇది పొలిటికల్ డ్యాన్స్ కాదండి ఇది.
ఇది కరెక్ట్ కాదు. మీరు మీరు అలో చేయకపోతే దయచేసి మేము అసెంబ్లీలోనే వేరే వేదికల మీద వస్తాం.
డెవలప్మెంట్ కోసం పెట్టాము ఇది. ప్లీజ్ దయచేసి నా మాట వినండి. మాధవరావు గారు గారు, పదరి గారు, కొంచెం
కరెక్ట్ కాదు సార్, ఇది కరెక్ట్ కాదు సార్.
పెట్టుకోవడం కాదేడా ఏం మాట్లాడతాను?
నీ పొలం లేదు, నా పొలం లేదు, జనం పొలం ఉంది.
ఎవరి గురించి చెప్పాడు?
నీ పొలం ఉంటే నీ రైతులు బాధ.
నాలుగు వేల ఎనిమిది వందల ఎకరాలు కలెక్టర్ చెప్పాడు, నీకు చెప్పేది కలెక్టర్ చెప్పాడు కదా.
నీ పొలం లేదు, నీ పొలం లేదు కాబట్టి నీ పొలం లేదు.
ఊరగా వచ్చే రోజు నీకుంది అక్కడ పొలం, నీకుందా పొలం, నాకుంది పొలం.
కరెక్ట్ కాదు, నాకు లేదు. నేను జనం కోసం నిలబడ్డా, నువ్వు ఎవరి కోసం నిలబడుతున్నావు?
నాగేశ్వరరావు ప్లీజ్, నాగేశ్వరరావు,
ఊరికేదో ఎక్కడేదో హీరో అవ్వాలని ఊరికి మాట్లాడడం కాదు.
ఎవరి కోసం నిలబడుతున్నావు? ఎవరు ఎవరు కాదు ఇక్కడ.
కలెక్టర్ గారు క్లీన్గా చెప్పాడు నాలుగు వేల ఎనిమిది వందల ఎకరాలు తీసుకున్నామని చెప్పి.
కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు.
పొద్దుగులు ఇరవై వేల ఎకరాల గురించి ఎందుకు డిస్కస్ చేస్తున్నావు నువ్వు?
ఇండోసోల్కి ఇదిగో ఇండోసోల్
రెండు వేల ఇరవై మూడులో మీరు జీవో ఇచ్చారు.
చూడు, ఇండోసోల్ ఇదిగో ఇదే ఇండోసోల్ నలభై మూడు వేల సార్, నలభై ఒక్క వెయ్యి కోటి మన డిపిఆర్ అయితే ఇరవై అరవై తొమ్మిది వేల కోట్లు పెంచావు.
జిఎస్టీ గురించి రోజు సోషల్ మీడియాలో పెట్టుకుంటారు మీరు. ఊరికేదో మాట్లాడుతున్నారని చెప్పి మాట్లాడడం కాదు నేను. మీ మీకు మీ పుణ్యాలని ఏపీపీ పరిశ్రమే పోయింది ఉలవపాడు నుంచి.
చూడు చూడు, మీకు
రైతులు కాపాడే వాళ్ళలాగా మాట్లాడతారు మీరు. వల్ల ఈ ప్రాంతంలో జమాయి రైతులు కాపాడాలని చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఏపీపీ తీసుకొస్తే మిమ్మల్ని చూసి భయపడిపోయి అర్థం చేసుకో.
తెలియదు. ఎవరు? హలో, సెంచరీ ప్లైవుడ్ వచ్చిన తర్వాతే రెండున్నర వెయ్యి నుంచి పదివేల జమాలు పోయింది.
మిమ్మల్ని చూస్తేనే భయపడిపోతున్నారు పరిశ్రమలు. ఏమో మమ్మల్ని చూస్తే వస్తు రావడానికి ఇంట్రెస్ట్ ఉన్నారు.
నాగేశ్వరరావు గారు, నాగేశ్వరరావు గారు
నాగేశ్వరరావు అగ్రికల్చర్
ఇరిగేషనే సార్,
మాట్లాడతామయ్యా. ఇప్పుడు ఏం మాట్లాడతావు నువ్వు?
ఇరిగేషనే
ఏం నువ్వే ముందు మాట్లాడేది? ఇంతమంది ఉంటే ఇక్కడ ఏముంది మైకు ఏంటది?
ఎమ్మెల్యేలే మాట్లాడతారా? అంటే ఎమ్మెల్సీ రావటారా? మాట్లాడండి సార్, డౌట్ లేదు. అది సబ్జెక్ట్ మార్చారు కాబట్టి, సబ్జెక్ట్ మార్చారు కాబట్టి మాట్లాడతాం.
అక్కడ ఉంది.
ఎందుకు మా ఎమ్మెల్యేలు మాట్లాడతారా? ఎమ్మెల్సీలు మాట్లాడరా?
మొత్తం మొత్తం ఎల్లగొట్టారు కంపెనీలన్నీ ఎల్లగొట్టారు.
ఎవరు? మేము వెళ్ళగొట్లా.
ఏ ఎందుకు ఏం మాట్లాడుతున్నారు ఈడ?
ఇదిగో చూడు చూడు, మీకు మీరు ఎలా చేయట్లేదు ఇండస్ట్రీ గురించి. కంపెనీలు ఏం జరిగిందో మేము చూపిస్తాం, ప్రూఫ్ జీవోలు చూపిస్తాం.
దయచేసి
ఎవరు? అవును, ఎవరు? ఆ సబ్జెక్ట్ అడిగాను నేను. మీదేముంది అక్కడ మాట్లాడండి,
సబ్జెక్ట్ ఇవ్వలేదయ్యా ఇప్పుడు.
మీదేముంది అక్కడ మాట్లాడండి.
ఆగండి, సబ్జెక్ట్ ఇవ్వలేదు కదా మీకు. మీరు ఎందుకు అనవసరంగా మాట్లాడతారు?
నేను మాట్లాడలేదు సార్.
సబ్జెక్ట్ మీకు ఇవ్వలేదు కదా.
సార్ ఇరిగేషన్ గురించి అన్నారు సార్, అనకూడదా?
సబ్జెక్ట్ ఇరిగేషన్ మీద మాట్లాడుతున్నారు. ఇంకేమైనా మార్కెట్ అనుకున్నారా?
మాకు రైట్ లేదా? మాకు రైట్ లేదా? అడిగే మరి మేము మా రాళ్ళ అవును సార్, మేము రాళ్ళ పార్టీ మాట్లాడుతున్నాం.
రైట్ ఉంది, రైట్ ఉంది. క్రమ పద్ధతిలో ఉంటే రైట్ ఉంది. ఇదిగో బాబు మాధవరావు గారు,
మేమే.
అదే అదే.
మాధవరావు.